అయితే ఒక రైతుగా ఫస్ట్ చెప్తా సార్, తర్వాత అధికారి సార్. ఒక రైతు సార్, ప్రతి సార్ నా పేరు వినయ్ సాగర్ సార్, డిప్యూటీ తహసీల్దార్ నిజామాబాద్ రూరల్ పనిచేస్తుంది సార్. ఫస్ట్ థింగ్ ఏంటంటే సార్, ఒక రైతుగా చెప్తున్నా సార్, ప్రతి దానికి కూడా సార్ మనం చేసే ప్రతి అప్లికేషన్కు ఈ రోజు వెయ్యి యాభై రూపాయలు తీసుకుంటున్నాం సార్ గవర్నమెంట్ రేట్. అదే మీ సేవ పోతే పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల దాకా వసూలు సార్. ప్రతి చిన్నదానికి కూడా సార్ ఏదైనా అప్లికేషన్ ఏదైనా తప్పు జరిగింది అంటే ఒక పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది సార్. అది ఒక చిన్న రైతుకు అది పెద్ద అమౌంట్. అట్లా మళ్ళీ ఒకవేళ ఏదైనా ఒక కాగితం తక్కువ పడ్డది అనుకో, మళ్ళీ రిపీట్గా అప్లై చేస్తున్నారు సార్, మళ్ళీ పదిహేను వందల రూపాయలు పడుతుంది. ఏదైనా నెక్స్ట్ చేసే సజెషన్లు ఏంటంటే sir, application free of cost అయ్యేటట్టు అప్లికేషన్ తీసుకున్నట్టు చూసుకోండి సార్. రెండవది సార్, కొన్ని ఏరియాలో సార్ ఫారెస్ట్ రెవెన్యూ బౌండరీస్ ఉంటాయి సార్. అవిట్లలో మనము అందులో భూమి ఉంటుంది, అది ఫారెస్ట్ భూమి అని చెప్పేసి అంటారు, లేదా రెవెన్యూ భూమి అని పట్టాలు ఇస్తారు సార్. అది ఎప్పటికీ నిరంతరము సర్వే జరగదు సార్, ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. మనకి ఫారెస్ట్ ఏమో వాళ్ళు రానియ్యరు సార్, రైతులు మనం రెవెన్యూ తరఫున నుంచి ఏముందో పాస్బుక్ ఇచ్చేస్తాం, అరే నీకు ఇచ్చినాం అయిపోయింది అని అంటారు. ఫారెస్ట్లతో ఎప్పటికీ సమస్య ఉంటుంది, అది ఒకటి పరిష్కారం చేసుకుంటే బాగుంటుంది సార్. ఇంకొకటి మూడో పాయింట్ వచ్చేసి సార్, సాదా పనుల ద్వారా కొనుక్కుంటారు సార్. చాలా సార్లు కొనుక్కుంటా పోతా ఉంటారు, ఎప్పటికి రిలేషన్ ఆప్షన్ ఇస్తా అంటారు, ఇస్తా ఇస్తా అంటారు, కానీ ఎప్పుడు ఇవ్వలేదు. ఇచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ జరగట్లేదు సార్. ఎట్ టైం ఫైనల్ కదా ఒక గవర్నమెంట్ ఫీ సెపరేట్గా తీసుకొని రిజిస్ట్రేషన్ ప్రకారం దాని వాల్యూ కట్టేసుకొని పర్మనెంట్గా చేసుకుంటే అయిపోతుంది సార్. మేజర్గా ఏమవుతుంది సార్, ప్రభుత్వ భూమి అయినా భూమి అయినా తర్వాత పట్టాల అయినా మెయిన్ రోడ్ సైడ్ సీమ్ లైన్ ఉండే వాటికి ఏంటంటే సాధారణంగా చాలా మంది కొనుక్కుంటా పోతారు sir. One two three four generation కొనుక్కుంటా పోతా ఉంటారు సార్. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు రెగ్యులేట్ చేయడానికి ఛాన్సెస్ లేవు. ఎవరైతే అమౌంట్ పే చేసుకున్నట్టు ఆప్షన్ ఇస్తారో ఆప్షన్ ఇచ్చినప్పుడు వన్ టైం కన్వర్షన్ కింద ఓవర్ సపోర్ట్ రిలేషన్ దీనికి ఛాన్స్ ఇచ్చి రెగ్యులర్గా పట్టా చేసుకుని ఫైనల్ పట్టా చేసుకుంటే బాగుంటుంది సార్. ఇది రైతు తరఫు నుంచి సార్. ఇక రెవెన్యూ తరఫున ఒక అధికారిగా ఏం చెప్తున్నాను సార్, మేజర్గా అసలు గ్రామ స్థాయిలో ఒక రెవెన్యూ అధికారి వాళ్ళు యాజ్ విఆర్ అయినా విఆర్ఓ అయినా ఎవరో ఒకరు ఉండేటట్టు చూసుకొని చేసుకుని ఉంటే వాళ్ళు స్ట్రీమ్లైన్ చేసుకోవడానికి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసుకుంటూ పర్టికులర్ ఏ ట్రాన్సాక్షన్ జరిగినా ఒకటి అధికారికంగా రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ఒక రిజిస్టర్ నమూనాలు అవి పెడితే చాలా బాగుంటుంది సార్. తర్వాత ఆబాది భూములకు సంబంధించిన ఎక్కడ కూడా ఎలాంటి రిజిస్టర్ మెయింటైన్ చేయలేదు సార్ ఇప్పటి వరకు. ఏంటంటే ఆబాది గ్రామ పంచాయతీల ఏంటంటే ఒక రిజిస్టర్ ఉంటుంది సార్, అందులో ఉన్న మాత్రమే అవుతుంది. రాను ఒకప్పుడున్న ఆబాది కొంచెం ఉంటే ఇప్పుడు పెరుగుతూ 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 ఉంది, దానికి సంబంధించిన ఎలాంటి కూడా లేవు సార్. ఇంకోటి తర్వాత రెండు వేల పదహారు పదిహేడు వరకు పహణీలు రాసింది సార్ దాదాపు. ఆ తర్వాత నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎలాంటి పహణీలు లేవు. ధరణి వ్యవస్థ స్టార్ట్ అయినాక కొన్ని ధరణి రూపంలో జరిగినవి మాత్రమే దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్. పదహారు నుంచి ఇరవై మూడు జరిగిన వరకు ఎలాంటి ట్రాన్సాక్షన్ లేదు. దాని నుంచి రైతులు వచ్చేసి మాకు ఎందుకు ఇయ్యవు, ఏం చేయవు అనే క్వశ్చన్స్ ఎక్కువ రైజ్ అవుతూ ఉన్నాయి సార్. వీళ్ళు చాలా మంది తెలియదు కదా సార్, మన వ్యవస్థ చేంజ్ అయిన ఒకప్పుడు ఐఆర్ఎంఎస్ టూ థౌసండ్ నైన్లో చేసాం, తర్వాత వెబ్ ల్యాండ్ చేశారు, వెబ్ ల్యాండ్ నుంచి తర్వాత మళ్ళీ ఐఆర్ఎంఎస్ చేశారు, తర్వాత ధరణి అయింది. ధరణి తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త చట్టం వస్తుంది సార్. దీనికి సంబంధించిన రికార్డ్స్ అనేది కొంచెం మన ఆఫీస్ రికార్డ్ మెయింటైన్ చేసేటట్టు మన ఆప్షన్స్ ఇస్తే బాగుంటుంది సార్.
తర్వాత ఇప్పుడు మనకు మీషో ద్వారా మనకు స్లాట్ బుక్ చేసుకుంటే ఆన్లీ డేట్ కనబడుతుంది సార్. దానికన్నా బిఫోర్ తహసీల్దార్కు వన్ వీక్ ముందు ఆప్షన్ ఇస్తే అది జెన్యున్ ఎంతో తెలుసుకోగలుగుతుంది సార్. ముఖ్యంగా సక్సెషన్ కూడా అప్లై చేసుకున్న వన్ వీక్ తర్వాత వానికి డేట్ ఇస్తుంటుంది. అప్లై అయ్యాక తహసీల్దార్కి ఇచ్చేస్తే ఆ తహసీల్దార్ ఈ సక్సెషన్ సంబంధించిన సంబంధించిన ఏమేమి అప్లై చేసుకున్నాడు, ఎందుకు అప్లై చేసుకున్నాడు, వాడిని ముగ్గురు కొడుకులు ఉంటారు సార్, ఒకటే అప్లై చేసుకుంటాడు, వాడు దుబాయ్ ఉన్నాడు అంటాడు, తర్వాత వచ్చి రీజన్ ఎందుకు చేయమని చెప్పేసి అధికారికంగా అధికారికంగా రాజకీయంగా ప్రెషర్ చేసి చేపిస్తారు సార్. సో అలా తర్వాత చేసినాక సివిల్ డిస్ప్యూట్లు అయితే ఉంటాయి సార్. డైరెక్ట్ తహసీల్దార్ పార్టీ చేసుకుంటూ చేస్తున్నారు. మనకు నిజామాబాద్ రూరల్ సార్ ఎవ్రీ మంత్ ఒక మినిమం ఐదు డబ్ల్యూపీలు పడతా ఉంటాయి సార్. మళ్ళీ డబ్ల్యూపీలు పడ్డాక ఆ డబ్ల్యూపీకి సంబంధించిన అప్లికెంట్ వచ్చేదాకా మనకు తెలియదు సార్. ఏదైనా హైకోర్టులో డబ్ల్యూపీ వేయగానే దానికి సంబంధించిన డైరెక్ట్ తహసీల్దార్కు లేదా వెబ్ పోర్టల్లో లేదా ఏదో ఒక ఆప్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పి చిన్న అభిప్రాయం సార్. సార్ ఇప్పుడు వచ్చే అది కూడా ట్రాన్స్ఫర్ నెక్స్ట్ వచ్చే సైట్ కూడా ఒకప్పుడు ఎన్ఎస్సి సైట్ ఎట్లా కంట్రోల్ ఉండవు, ఇవి కూడా ప్రైవేట్ పరంగా కాకుండా ఎన్ఎస్సి కంట్రోల్ ఉంటే బాగుంటుంది సార్. ఏ టైంలో ఎప్పుడు ఎవరు ఏ డిజిటల్ డాక్యుమెంట్ చేసిందో ట్రాన్స్ఫర్ అయి ఉంటుంది సార్. మళ్ళీ దీంట్లో కూడా ప్రొసీడింగ్స్ అప్లోడ్ చేసుకుంటే ఫర్దర్ ఎప్పుడు చేసినా కూడా పలానా తహసీల్దార్ పలానా చేసిన పలానా డాక్యుమెంట్ పెట్టడం వల్ల జరిగింది అనేది ట్రాన్స్పరెన్సీ తెలిసిపోతుంది సార్. లేకపోతే ఎవరు బాగా చేసిండ్రు వీళ్ళు చేసిండ్రు ఎందుకు ఇవ్వమని చెప్పేసి ఆర్టీఏలా చాలా వరకు అడిగి ప్రశ్నలు ఎందుకు ఇవ్వవు, ఇది ఒక ట్రాన్స్పరెన్సీగా ఎన్ఎస్సి పోర్టల్ యొక్క గవర్నమెంట్ కంట్రోల్ ఉంటే చేయడానికి బాగుంటుంది సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you sir.